గంగ చెంగయ్యతో ఏంటి మామయ్య గారు మీరు అప్పు మీరు డబ్బులు సాయం చేయరు, అప్పుల వారి దగ్గరికి వెళ్ళినా మీకు సంబంధం లేదని చెప్పారు అని అంటూ ఉంటుంది. అవును, అప్పుడు అలాగే చెప్పాను, ఇప్పుడు అలానే చెప్తాను, ఎప్పుడు అలానే చెప్తాను. నాకు ఆ డబ్బులకి అప్పుల వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదని చెప్తూనే ఉంటాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి గంగ ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. పోనీ మీరు ఎలాగో సాయం చేయరు, బయట ఎలాగో అప్పు పుట్టనివ్వరు, అలాంటిది నేను ఏదో సంపాదించింది కొంచెం మా ఆయనకి ఇచ్చి కొంచెం ఊరట ఊరటనిచ్చి ప్రాజెక్ట్ వర్క్ ముందుకెళ్ళేటట్లు చేద్దామని చూస్తే దానికి కూడా మీరు అడ్డుపడతారు ఏంటి మామయ్య గారు? నా అప్పుల వాళ్ళని పిలిపించి పిలిపించి ఆ డబ్బుల్ని ఇప్పించారు కదా, మీకు అసలు మానవత్వం అనేది ఉన్న ఉందా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అయిన వసంత, శ్రీలక్ష్మి వీళ్ళందరూ అంటే ఏంటి మామయ్య గారు అప్పుల వాళ్ళని పిలిపించి శ్రీలక్ష్మి గంగ డబ్బులు ఇప్పించారా అని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఆ మాటలకి చంగయ్య అయితే అది నీ బాధ్యత అని అంటాడు.